మీడియా మిత్రులకు నమస్కారం అండి. మాది గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామం. మేము రైతులమి. పంతొమ్మిది వందల ముప్పై ఐదు బ్రిటిష్ వారికి భూములు ఇచ్చారండి. ఆ తర్వాత ఎన్నో చేతులు మారినాయి. నలభై రెండు సంవత్సరం తా- తాలూకా డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ భూమిని పంతొమ్మిది రెండు వేల పదిలో ట్వంటీ టూ ఏ కింద చేర్చారండి. అప్పటి నుంచి మేము సుమారు పది పది నెలల నుంచి ఈ భూమిని మార్చమని విఆర్ఓ చుట్టూతా, ఎంఆర్ఓ గారు చుట్టూతా, సబ్ కలెక్టర్ చుట్టూ తిరుగుతూ ఉన్నామండి. ఇంతవరకు అడుగు ముందుకే దాఖలు లేవు. మళ్ళీ మళ్ళీ అడిగితే కోపం వస్తుంది. మాకు వేరే దారి లేదు. ఇక ఇక వచ్చేది ఈసారి ఈ సాధకు వచ్చే లెక్క అయితే ఏ పురుగు మందు, రైతులం కాబట్టి పురుగు మందు తెచ్చుకొని ఇక్కడే తాగి ఇక అందుకని వేరే దారి కనపట్ల మాకు.
సుమారు ఎన్ని ఎకరాలండి?
నలభై ఎకరం ఉంది సుమారుగా అండి. నలభై ఎకరం ఉంది. నా ఒక్కడే కాదండి, పెదవడ్లపూడి గ్రామంలో నలభై ఎకరం ట్వంటీ టూ ఏ కింద ఉందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది?
సుమారుగా పది పన్నెండేళ్ళ నుంచి అండి సమస్య.
మరి అప్పటి నుంచి మీరు ఏం చేస్తున్నారు?
తిరుగుతున్నామండి. విఆర్ఓ గారి చుట్టూ తిరుగుతున్నాము, ఎంఆర్ఓ గారి చుట్టూ తిరుగుతున్నాము. ఇదిగో అదిగో అంటున్నారు తప్ప వాళ్ళు అడుగు ముందుకు వేసే పరిస్థితి లేదండి.
గ్రీవెన్స్ మొదటిసారి రావటమా, గతంలో కూడా వచ్చారా?
పదిసార్లు వచ్చామండి, ఒకసారి కాదు పదిసార్లు వచ్చాం.
ఆ, కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళలేదా మరి ఈ విషయం?
మమ్మల్ని లోపల పోనిస్తే వెళ్ళటానికి, లోపల పోనీటికి వెళ్ళటానికి, ఎంఆర్ఓ ఎంఆర్ఓ దగ్గర వెళ్ళటం అయిపోతుంది, వారు వెళ్ళటం, వెనక్కి వెళ్ళిపోవటం, వెళ్ళటం వెనక్కి వెళ్ళటం తప్ప వేరే మార్గం లేదండి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎవరిని కలిశారు? ఏమి?
ఎంఆర్ఓ గారిని కలిసాము. వారు ఈ కాగితం ఇచ్చారు, ఈ కాగితం ఇచ్చారు. మీ ప- చేస్తాం చేస్తాం. లాస్ట్ టైం కూడా ఇదే పరిస్థితి చెప్పారు. లాస్ట్ టైం కూడా సబ్ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళింది, నడుస్తుంది, మా దగ్గర ఏమి లేదు అని ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. మేము ఇక్కడికి వచ్చినట్టుగా మా కాగితం ఇవ్వమంటే ఏమి ఎవిడెన్స్ ఇవ్వలేదు, ఇది ఒకటి ఇచ్చారండి. ఎండార్స్మెంట్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఎంఆర్ఐ గారు ఎండార్స్మెంట్ ఇవ్వండి, వచ్చాం కదా, మాకేదో కాగితం కావాలంటే నేనే ఇచ్చేది, నా చేతులు లేదు, నేను పంపాలని పంపించాను, అంతా కూడా ఆ, సబ్ కలెక్టర్ దగ్గర ఉందని చెబుతున్నారండి.
ఏం కోరుకుంటున్నారు ఫైనల్?
మేము ట్వంటీ టూ ఏ కింద ఉన్న భూముల్ని రైతువారి భూములుగా మార్చి మాకు ఈ క్రాపులు, బ్యాంకు లోన్లు, మా పిల్లల పెళ్ళి అయితే వారికి ఇచ్చే కట్నకానుకల విషయాల్లో మా భూములు మేము ఇచ్చుకుంటానికేనండి, వేరే భూమి కాదండి. ఇచ్చుకునే అవకాశం లేదు. జీరో బడ్జెట్గా ఉందన్నమాట. భూమి ఉన్నా కానీ మాకు లేనట్టు పరిస్థితి.
ఇంకేమన్నారు?